నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు, మాది ఖమ్మం.
ఓకే, సో ఇక్కడ మీకు పత్రీజీ ధ్యాన మహాయాగానికి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
గత 20 సంవత్సరాలకు వస్తున్నాను. 15 సంవత్సరాలు మేము ధ్యానంలోకి వచ్చి 23 సంవత్సరాలు అవుతుంది. 15-16 సంవత్సరాలకు వస్తున్నాను. ఇక్కడ మొత్తం కార్యక్రమాలన్నీ ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఎక్సలెంట్. ఇలాంటి క్రమశిక్షణ ఏ ఫంక్షన్లో కానీ ఎక్కడ కానీ కని విని ఎరగని రీతిలో ఉంది. ఎక్కడ చూడలేదు ఇలాంటి ఫంక్షన్, ఇలాంటి క్రమశిక్షణ అనేది. ఇంత వేస్ట్ కాకుండా మనకి ఎంత కావాలంటే అంతే పెట్టించుకొని అంతవరకే తిని కావాలంటే మళ్ళీ పెట్టిస్తాం పెడతాం అంటారు. కానీ ఎగస్ట్రా చేసి బయట పడేయడం అనేది ఉండదు. ఇక్కడ ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా చాలా వేస్ట్ అయిపోద్ది, మిగిలిపోతుంటాయి. కానీ ఇక్కడ అలాంటిది లేదు. ఇది చాలా excellent, excellent, excellent.
Thank you అండి.
Thank.
Hi, నీ పేరు?
ధీరజ్.
ధీరజ్. ఓకే, నీకు ఇక్కడ ఫుడ్ నచ్చిందా?
బాగుంది, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? ఏ క్లాస్ నువ్వు?
Second class.
Okay, second class చదువుతున్నావు. ఇక్కడ ఫుడ్ బాగా నచ్చిందా? ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, నచ్చాయా నీకు?
నచ్చాయి బాగా.
Thank you.
భోజనాలు బాగానే ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఓకే, ఆ వస్తువులు ఎలా ఉన్నాయి మీకు? సౌకర్యంగా ఉన్నాయా లేదా?
సౌకర్యంగానే ఉన్నాయి, సౌకర్యంగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయండి.
ఓకే అమ్మా, thank you. నమస్తే అమ్మా, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
జానకమ్మ, ఖమ్మం జిల్లా నాన్న.
మీ పేరు?
జానకమ్మ, జానకమ్మ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు కడతాలకి?
ఈ ఏడే వస్తున్నాం నాన్న, ఈ ఏడే వచ్చినాం, ఈ ఏడే వచ్చి.
ఆహా, ఇక్కడ సౌకర్యాలు సదుపాయాలన్నీ ఎలా ఉన్నాయి?
మంచిగా ఉండయి అమ్మ, బాగుండయి,
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి నాన్న, మంచిగా ఉండయి.
అవునా, thank you. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
నమస్తే అండి, నా పేరు పుష్పలత. మేము శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కోటబొమ్మాళి నుంచి వచ్చామండి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
ఎక్సలెంట్ అండి, మార్వలెస్.
ఎక్సలెంట్. ఓకే, ఇక్కడ మీకు సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ కూడా ఓవరాల్గా వచ్చిన నుంచి తిరిగి వెళ్ళేంత వరకు ప్రతిదీ కూడా ఎక్సలెంట్. ఇంకంతకు మించిన పదము అంటే మార్వలెస్. ఇంకా అంతకు మించి ఏదైనా ఉందంటే అది కూడా.
Thank you అండి.